మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆధ్యాత్మిక రంగాన్ని, చిన్న ఆలయాలను అభివృద్ధి చేయడంపై దృష్టి సారించినట్లు మంత్రి తెలిపారు. ఆర్థికంగా లేని ఆలయాలను ఎంపిక చేసి ధూపదీప నైవేద్యం కోసం పూజారికి పదివేల రూపాయల వేతనం పంపిస్తామన్నారు. రాబోయే మూడు నెలల్లో నాలుగు వందల తొంభై రెండు ఆలయాలను పునర్నిర్మించాలని సంకల్పించి నిధులు సమకూర్చినట్లు మంత్రి తెలిపారు. నంద్యాల జిల్లా ధూపదీప నైవేద్యాలలో ముందంజలో ఉందని అభినందించారు.
ట్రస్ట్ బోర్డులు పాలక వర్గాలు వేయడానికి అర్హత కలిగినటువంటి ఆలయాలు మొత్తం మీద ఇరవై ఏడు ఆలయాలు మా శాఖలో ఉన్నాయి. ఈ ఇరవై ఏడు ఆలయాల్లో ట్రస్ట్ బోర్డులు పాలక వర్గాల్ని నియమించడానికి అర్హత కలిగిన ఆలయాలు పద్నాలుగు వందల డెబ్బై రెండు వచ్చాయి. పద్నాలుగు వందల డెబ్బై రెండు ఆలయాల్లో తొమ్మిది వందల ముప్పై రెండు ఆలయాలకి పాలక వర్గాలని ఇప్పటికే ఏర్పాటు చేశాం. వాళ్ళు ప్రమాణ స్వీకారాలు చేసి వాళ్ళ పని ప్రారంభించడం కూడా జరిగింది. తొంభై ఏడు ఆలయాలు కోర్టు కేసుల్లో ఉన్నాయి. కొన్ని పాలక వర్గాల అవసరం లేదని ఎగ్జామ్షన్లు గతంలో ప్రభుత్వమే ఇవ్వడం జరిగింది. ఇక నాలుగు వందల నలభై మూడు ఆలయాలకి మేము పాలక వర్గాలను వేయాలి. వేయడానికి ఇప్పటికే అన్ని చర్యలు తీసుకున్నాం, నోటిఫికేషన్లు ఇచ్చాం. త్వరలోనే ఈ ఆలయాలకు కూడా పాలక వర్గాలను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆలయంలో దీపం వెలిగించడంతో స్వామి యొక్క పూజా కైంకర్యాలతోటి కార్యక్రమాలను నిర్వహించడానికి పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వంలో chandrababu నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడం జరుగుతుంది. ట్రస్ట్ బోర్డులు పాలక వర్గాలు వేయడానికి అర్హత కలిగినటువంటి ఆలయాలు మొత్తం మీద ఇరవై ఏడు ఆలయాలు మా శాఖలో ఉన్నాయి. ఈ ఇరవై ఏడు ఆలయాల్లో ట్రస్ట్ బోర్డులు పాలక వర్గాలని నియమించడానికి అర్హత కలిగిన ఆలయాలు పద్నాలుగు వందల డెబ్బై రెండు వచ్చాయి. పద్నాలుగు వందల డెబ్బై రెండు ఆలయాల్లో తొమ్మిది వందల ముప్పై రెండు ఆలయాలు.